ముందుగా Voice Of Telangana ఛానల్కు శుభాకాంక్షలు, స్వాగతం, సుస్వాగతం. రేపు అంటే వచ్చే శుక్రవారము 9వ తారీఖు ఫిబ్రవరి 9, 2024లో మహాత్మా జ్యోతిబా పూలే మరి సావిత్రిబాయి పూలే ఇద్దరు ఆదర్శ దంపతులు, సంఘ సంస్కర్తలు, సంఘ పరివర్తన తీసుకొచ్చినటువంటి మహనీయులు కాబట్టి వారిద్దరి యొక్క విగ్రహాలు తెలంగాణ అసెంబ్లీ ప్రాంగణంలో పెట్టాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా 9 తారీఖు రోజున ఒకటి శాంతి దీక్షలో నేను కూర్చుంటున్నాను. మేము ఓబీసీ సెంట్రల్ కమిటీ ఆధ్వర్యంలో శాంతి దీక్షలో కూర్చుంటున్నాను. ఎందుకంటే గత ప్రభుత్వాలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా పెట్టాలని చెప్పినాం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ట్యాంక్ బండ్ పైన మా యొక్క ఆత్మీయులందరూ కూడా ప్రజా సంఘాలందరూ కూడా, బీసీ సంఘాలందరూ కూడా ఎన్నోసార్లు విజ్ఞప్తి చేసినాం, అయినా కూడా కాలేదు. మరి కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నప్పుడు కూడా ఇచ్చినాం, రోశయ్య గారు ఉన్నప్పుడు కూడా ఇచ్చినాం, కాలేదు. కానీ మళ్ళీ మా తెలంగాణ ప్రభుత్వం వచ్చినాక తప్పకుండా అవుతుందని చెప్పి మేమందరం కూడా ఆశించినాం, కానీ కాలేదు. గడిచిన 9.5 సంవత్సరాలుగా మరి మా యొక్క ఆత్మ, మేము ఒక మహాత్మా జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే వారసులుగా, వారి వారసత్వంగా, వారి బిడ్డలుగా ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని బీసీ సంఘాలు కావచ్చు, ప్రజా సంఘాలు కావచ్చు, దళిత సంఘాలు కావచ్చు, ఆదివాసీ సంఘాలు కావచ్చు, అన్ని సంఘాలు కూడా, విద్యార్థి సంఘాలు కూడా వారి యొక్క త్యాగాన్ని, వారిచ్చినటువంటి స్ఫూర్తిని తీసుకొని ఈరోజు భారతదేశంలో మేమందరం కూడా పాల్గొంటున్నామంటే మేమందరం కూడా మహాత్మా జ్యోతిబా పూలే యొక్క వారసులము. కాబట్టి ఆ మహనీయుని, ఆ మహనీయురాలు గారి ఇద్దరి విగ్రహాలని తెలంగాణ అసెంబ్లీలో పెట్టాలని చెప్పేసి ఈ శాంతి దీక్ష చేస్తూ ఉన్నాం. కాబట్టి దీనికి అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి అన్ని కుల సంఘాలు, బీసీ సంఘాలు, ఉద్యమ సంస్థలు అన్నీ కూడా పాల్గొని విజయవంతం చేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మీ బిడ్డగా గత 16 సంవత్సరాలుగా అన్ని ఉద్యమాలలో పాల్గొంటున్నటువంటి తెలంగాణ ప్రజా సంఘాల తరపున పాల్గొన్న, అదేవిధంగా తెలంగాణ మలిదశ ఉద్యమంలో కూడా పోరాటంలో భాగస్వామ్యమైన, అదేవిధంగా మేము అన్ని ఉద్యమాలలో ఉన్నాము కాబట్టి ఆ యొక్క ఈరోజు నేను 9 తారీఖు రోజున ఇందిరా పార్కు దగ్గర కూర్చునే ఈ శాంతి దీక్షకు అందరు కూడా మద్దతు ఇచ్చి, అందరూ కూడా సంఘీభావం తెలిపి ఆ యొక్క మహనీయుల విగ్రహాలను మన తెలంగాణ అసెంబ్లీలో మరి పెట్టించుకునే విధానము. అదేవిధంగా జనవరి 3 సావిత్రిబాయి పూలే జయంతి ఉత్సవాలను కూడా తెలంగాణ ప్రభుత్వం అధికారికంగా చేయాలని చెప్పేసి కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. గత ప్రభుత్వం చేయలేదు, కానీ ఈ ప్రభుత్వం చేస్తుందని కూడా నమ్మకంగా ఉన్నాం. కాబట్టి మనకు ఏ విధంగా అయితే మనకు మన హక్కులు కావాలో, మనం ఏవైతే సాధించుకోవాలో మరి అవన్నీ కూడా సాధించుకోవడానికి ఈ యొక్క మహనీయుల విగ్రహాలు మనకు సాక్ష్యంగా ఉంటాయి, భావితరాలకు ఉంటాయి. వారిచ్చినటువంటి స్ఫూర్తి, వారిచ్చినటువంటి స్వేచ్ఛ, వారిచ్చినటువంటి సమానత్వం కోసం చేసినటువంటి పోరాటాలను గుర్తించి భారత ప్రభుత్వం కూడా మరి మహాత్మా జ్యోతిబా పూలేకు, సావిత్రిబాయి పూలేకు భారతరత్న ఇవ్వాలని చెప్పేసి కూడా మేమందరం కూడా ఆ యొక్క దీక్షలో కూడా విజ్ఞప్తి చేస్తాము. కాబట్టి మా తెలంగాణ ప్రభుత్వం కూడా మరి భారతరత్నకు సిఫారసు కూడా చేయాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. జై ఓబీసీ, జై మహాత్మా జ్యోతిరావు పూలే, జై సావిత్రిబాయి పూలే, జై తెలంగాణ, జై భారత్.